హలో అండి, అందరికీ కమ్మటి వంటలకి స్వాగతం. నల్లి బొక్కల పులుసు ఏహే ఎంత మంచిగా వండినా కూడా అసలు టేస్టే రావట్లేదు, నాకు అసలు నల్లి బొక్కల సూపే పెట్టనీకే రాదండి అని చాలామంది అయితే మటన్ వండాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా గ్రేవీగా మంచిగా అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా మటన్ని ఎంచక్క హాయిగా ఎంజాయ్ చేస్తూ వండుకుందామా. చూడ్డానికైతే నోట్లో అయితే నీళ్ళు ఊరుతున్నాయి, ఎప్పుడెప్పుడు లాగించేసేయాలి. అందులోనూ ఈ నల్లిబొక్కలతో పెద్ద యుద్ధమే జరిగిందండి. నల్లిబొక్కలు అందులో ఉన్న మూలుగు తినడానికి చాలా అంటే చాలా ఇష్టపడతారండి చాలామంది. అది మంచిగా కొట్టుకోనైనా ఎట్లనైనా లాగించేస్తారండి. ఇలా వండుకుంటే మాత్రం ఒక్క బుక్క కూడా అసలు వదలరండి. అండ్ తినని కొంతమంది పిల్లలు అంటే ఇప్పుడున్న ఈ జనరేషన్లో చికెన్కే ఎక్కువ తింటాము మేము, మటన్ తినమను, ఈ విధంగా ట్రై చేయండి, ఒక్క బుక్క కూడా వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక కడాయి పెట్టుకుందాము. ముందుగా అయితే కడాయి పెట్టుకొని ఆనియన్, ఈ మటన్కి ఇలాంటి గ్రేవీకి ఏంటంటే చికెన్ కన్నా మటన్కి ఎక్కువ ఆనియన్ వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి. జస్ట్ ఒక 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. మటన్కి ఉల్లిగడ్డలు చాలా అంటే చాలా టేస్ట్ వస్తాయి. 2 ఉల్లిగడ్డలు అయితే పెద్దయే వేసుకున్నాను, దాదాపు అర్ధ పావన్నీ ఉంటాయి కావచ్చు, అన్నీ అయితే వేసుకున్నాను. ఇంకా మీకు వద్దు అనుకుంటే లైక్ మీరు ఎంత వేసుకుంటారో అంత అండి. ఇంత క్వాంటిటీ అని ఏం చెప్పను, ఎందుకంటే ఒక్కోరు ఒక్కో స్టైల్లో వండుతారు కదా. ఇప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు అండి తగినంత, అంటే మనం ఎంత తింటాం మరీ ఎక్కువ వేయకుండా నార్మల్గా అయితే వేస్తున్నాను అనమాట. తర్వాతకైతే మంచిగా అవి ఫ్రై అయినాక ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసుకున్న మటన్ అయితే నల్లిబొక్కలను మంచిగా ఇందులో వేసుకొని అయితే, అబ్బా నల్లిబొక్కలు చూస్తుంటే ఎప్పుడెప్పుడు ఉడుకుతుంది లాగించేద్దామా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎంతమందికి నల్లిబొక్కలు అంటే ఇష్టమా లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ముందుగా ఈ చిన్న ముక్క కూడా వదలకుండా అందులో వేసేసుకుంటాం కదా, నిజం చెప్పండి. అందులోనూ అప్పుడే ఫ్రెష్గా అంటే కట్ చేసిన మేక కానీ గొర్రె కానీ అయితే ఇంకా టేస్ట్ చాలా సూపర్ వస్తుందండి. కొంత దగ్గర ఏంటంటే అది మార్నింగ్ కట్ చేసి ఈవినింగ్ అట్లా తెచ్చుకుంటే కొంచెం టేస్ట్ సప్పసప్పగా అనిపిస్తుంది. అదే అప్పుడే ఫ్రెష్గా కట్ చేసింది అయితే చాలా టేస్టీగా వస్తుందండి. దీన్ని అయితే కొద్దిసేపు అయితే మంచిగా లో ఫ్లేమ్లో అయితే ఉడకబెట్టుకుందాము. ఉడికినాక ఇలా కొంచెం ఆయిల్ అనేది మనకి రావాలి అన్నమాట పైనకి. దీనిలోకి ఏంటంటే నేను మసాలా ఏం యాడ్ చేయలేదు, తర్వాతకి యాడ్ చేసుకుందాము. దీనిలోకి ఉప్పు కారం అయితే ఫస్ట్ అయితే పట్టించుకుందాము. ఉప్పు కారం ఎంత వేసుకోవాలంటే మీరు అంటే స్పైసీ దాన్ని బట్టి కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు, తగినంత సరిపోయేంత వేసుకుందాము. లైక్ ఇప్పుడు ఒక 2 స్పూన్లు అయితే నేనైతే యాడ్ చేసుకున్నాను అనమాట. మంచి ఫ్లేవర్ అయితే వచ్చేసిందండి, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీనికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇలా ఒకవేళ మీరు ఇలా ఫ్రై కావాలనుకుంటే ఇలా ఫ్రై కూడా తినొచ్చు, మంచి ఇంకా కొంచెం రోస్ట్ చేసుకొని. మనకు కావాల్సింది మసాలా కదా, అందుకోసం అనేసి ఇగో ఈ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను అన్నట్టు. ఈ మసాలాకి ఏ విధంగా రెడీ చేశాను చూద్దాము. ఇప్పుడైతే ఈ మసాలాని అయితే మంచిగా అంటే వాటర్ పాలలాగుంది ఏంది మసాలా అనుకునే పాలలా కాదండి. ఇందులో నేను ఏమేమి వేసాను, ఈ మసాలా సరిపోతుందండి. ఇంకా మనం ఏం అంటే యాడ్ చేయకుండా సరిపోతుంది, అంత టేస్టీగా వస్తుందండి. ఈ ఒక్క మసాలా మన మటన్నే మార్చేస్తుంది అన్నమాట. దీన్ని ఇంకా ఫుల్ ఫ్లేమ్లో అయినా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించేసుకుందాం. దీనికి కావాల్సిన మసాలా ఏంటి అంటే టమాటా, కాజు అండ్ చెక్క, లవంగాలు ఏమి యాడ్ చేసుకోవట్లేదు. ఓన్లీ మిరియాలు ఒక 4-5 మిరియాలు తీసుకున్నాను, ఎండు కొబ్బరి, గసగసాలండి, ఇలాచి. గసగసాలు ఎప్పుడు కానీ మటన్లోకైనా చికెన్లోకైనా గసగసాల పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మంచిగా మిక్సీ చేసుకొని ఆ గ్రేవీ ఇందులో ఇంకా కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ చేసుకొని అయితే గ్రేవీ పోసుకుంటే ఈ విధంగా అయితే దగ్గర పడిపోయిందండి. దీనిలోకి మనము అంటే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు నేనైతే అన్నీ ఆల్ మిక్స్ 3 మిక్స్ అయితే చేసుకొని మంచిగా చిన్న చిన్న కట్ చేసుకొని అయితే వేసేసుకున్నాను. లాస్ట్లో కొంచెం అయితే ధనియా పౌడర్ అండి. ధనియా పౌడర్ అంటే వేంపినది, అంటే మామూలుగా జస్ట్ కడాయి పెట్టుకొని వేంపుతారు చూసారా, అదే అండి. ఇంకా అందులో ఏం యాడ్ చేయలేదు, ఇందులోనే కలిపాను కదా, అదే అనమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకొని ఒక్క 2 మినిట్స్ అండి. ఆల్రెడీ గ్రేవీ దగ్గరికి అయిపోయింది, ఇంకా మరీ మొత్తం ఉంచితే డీప్ ఫ్రై అయిపోతుంది కదా. చూసేయండి, నచ్చితే లైక్ చేసేయండి.